Audio Jungle.
ఎలా గౌరవించుకుంటామో మనకి జన్మనిచ్చేటువంటి, మాకు జీవనం ఇచ్చేటువంటిది ఈ మత్స్య పరిశ్రమని ఆ రోజు పది మంది పెద్దలను ఊర్లో కేకేసి మాకు తోచినటువంటి సంపదలో కొంత సొమ్ము అతను నేను అనుకోవడం అంతా ఎవరిని నాకు ఈ రూపాయి ఇవ్వండి, డొనేషన్ ఇవ్వండి అని ఎవరిని అడిగినట్లేదు. అంతా వచ్చింది తన శక్తి కొద్ది తను తను సంపాదించుకున్న పది రూపాయల్లో ఈ దుప్పట్లు కానీ పిల్లలకి ఇవన్నీ కూడా ఇచ్చి ఈ మంచి కార్యక్రమం చేస్తున్నాడు. భగవంతుడు ఆ మిమ్మల్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మా ఏ ప్రభుత్వమైనా, ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా, ఎందుకంటున్నానంటే మత్స్యకారుల్ని ఒక ఓటింగ్ లాగే చూస్తున్నారు తప్ప వాళ్ళకంటూ ఏది కూడా మెంబర్షిప్ అన్నది ఇవ్వలే. ఏదో ఇస్తున్నారు. ఎక్కడ మన కాకినాడ ఉన్నది, మా మత్స్యకారులకు సంబంధించి వనవాడి కొండబాబు గారు ఉన్నారు తెలుగుదేశం, ఆయన మత్స్యశాఖ ఎత్తే మత్స్యకారుల పట్ల మత్స్యకారులకు ఏ సమస్యలు ఉన్నాయని ప్రభుత్వానికి చెప్పడానికి కూడా మా మాలాంటి మత్స్యకార సొసైటీలు వెళ్ళి మాకు ఇది ఇబ్బంది అని చెప్పుకుంటాం. కానీ ఈ రోజున ఇప్పుడు ఈయన ఉన్నాడు ఎవరో కొల్లు రవీంద్ర గారు, కొల్లు కొల్లు రవీంద్ర గారికి ఇచ్చిన వాళ్ళు ఫిషర్మెన్ కాబట్టి ఫిషర్మెన్ కూడా సమస్యలని అధ్యయనం చేసుకుంటారు. కానీ దయవించి అది కొండబాబు గారికి ఇస్తారో లేకపోతే మన కొల్లు రవీంద్ర గారికి ఇస్తారో ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతే అదేవిధంగా ఈరోజు గోదావరిలో బోట్స్మెన్ సొసైటీలు ఉన్నాయంటే గోదావరిలో ఫిషర్మెన్ బోట్స్మెన్ సొసైటీలు పనిచేయమంటండి, కోఆపరేటివ్ చేసిన సొసైటీలో పనిచేస్తాను. అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ గారు చెప్పారు. అంటే గోదావరిలో అన్నింటికి ఫిషర్మెన్ పనిచేస్తాడు. గోదావరిలో మునిగి ఇసుక తీయగల సమర్థత మత్స్యకారుడికి ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. నిన్న కాక మన సొసైటీలు అయినవి కూడా ఈరోజు బోట్స్మెన్ సొసైటీకి ర్యాంపులు ఇచ్చేసారు, ఫిషర్మెన్ సొసైటీని పక్కన పెట్టారు. దయవించి కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం, అది మీరు పునఃపరిశీలించి అసలు మత్స్యకారుడికి ర్యాంపులు ఇవ్వచ్చా ఇవ్వకూడదన్నది కూడా కొద్దిగా దాని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుచున్నాం. రెండు, జాంపేట మార్కెట్లో ఇదివరకు ఉన్న వాళ్ళని అందరినీ కట్టుకోమన్నారండి, డబ్బులు అందరినీ కట్టుకోమన్నారు. వాళ్ళు కట్టనన్నారు కట్టనన్నారు కాబట్టి హైకోర్టుకి వెళ్ళింది కూడా అవతల వర్గం వాళ్ళు వెళ్ళారు. వెళ్తే అది ఏమైందంటే అది హైకోర్టు డైరెక్షన్ మేరకు మాకు అందరికీ కేటాయించారు. ఇది ఎవరికి సొసైటీలు ఇవ్వలేదండి, ఇండివిజువల్గా ఇచ్చారు, ఇండివిజువల్గా బతకండి అని ఇచ్చారు. అయితే కొంతమంది రాజకీయ నాయకులు ఉండి వాళ్ళని బయటికి పంపించినా సరే బయట రోడ్డు మీద ఇచ్చి అమ్ముతున్న వల్ల లోన ఉన్నవాడికి ఎటువంటి ఉపకారం లేదండి. అదొకటి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం, అలాగే పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాం. ఆ విషయంలో పోలీసు వారు కూడా తప్పుడు కేసులు పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు మీద కూడా తప్పుడు కేసులు పెట్టి కేసుల్లో ఇరికిస్తున్నారండి. దీన్ని అర్జెంటుగా ఎస్పీ గారు పునఃపరిశీలించవలసిందిగా కోరుచున్నాం. మూడు మూడు నేను చెప్పేది, ఈ రోజు మత్స్యకారులు అందరూ కూడా తెల్లారితే రెక్కాడితే కానీ డొక్కాడదండి. ప్రతి ఓడు ఇప్పుడు నేను అందరూ స్టేజ్ మీద ఉన్నాను, ఈయన క్వాలిటీ ఎలా లాగేది ముందు, ఈయన వెనకాల ఎలా చెప్పాలి, ఇది చేస్తారు. అందుచేత దయవించి ప్రభుత్వాన్ని వేడుకుంటుంది ఒకటే, సమనాయంగా మా మత్స్యకారులకు రావాల్సిన హక్కుల్ని మాకు మా గోదావరి మీద బట్టి హక్కు మాకు ఉంది కాబట్టి ర్యాంపుల్లో కూడా మత్స్యకారులకి మా వాటా మాకు కేటాయించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. ఉన్న పెద్దలందరికీ కూడా మా మత్స్యకారుల తరఫున వేడుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు.
దుప్పట్లు అయ్యి పని
అమ్మా అందరూ కూర్చోండి, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి తీసుకోండి, అంతే తప్ప కింద మీద పడద్దు దయచేసి.
అమ్మా.
ఎలా చూడమ్మా, పట్టుకోమ్మా, అమ్మ పట్టుకో.